ప్రతి గ్రామానికి ఒక అమ్మోరు, అమ్మోరికి ఒక కథ. శ్రీ శ్రీ పోలిపల్లి అమ్మవారి కథ ఈరోజు అమ్మోరు పూజారి ప్రసాదరావు గారి మాటల్లో మనం విందాం పదండి. పోలిపల్లి పైడి తల్లి, ఇంటి ఇంటి కల్పవల్లి, నిన్ను మేము మొక్కిదమ్మా, మమ్ము చల్లగా చూడవమ్మా, మమ్ము చల్లగా చూడవమ్మా. శ్రీ పోలిపల్లి పైడి తల్లి.
ఆడపడుచు అంటే ఆ టైంలోనే బాలపారంట అనమాట అమ్మ. బాలపారంటలు అయితే తాతగారింటికి వెళ్తుంది. తాతగారింటికి వెళ్తుంటే మా ఇంటికాడ ఆడపిల్ల తాతగారింటికి వెళ్తుంటే ఇక్కడ రానిచ్చి పెద్ద చెట్లు పొట్లు ఉండేవి. ఆడపిల్ల అనుకుని మేనమామతో వెళ్తుంది. ఇక్కడ ఆపేశారు. ఇక్కడ ఆగిపోయింది అమ్మ. ఆడపిల్ల ఎటు వెళ్ళింది, మరి కోడ మరుచుకొని వెళ్ళింది అనుకుంటే ఆ తల్లి ఇక్కడ ఎప్పుడైతే ఆపేసిందో పుట్ట అయిపోయింది. పుట్ట అయిపోయి పతిలోకి వచ్చింది. ఇక్కడ ఇక్కడ వెలిసినాను నేను, మరి ఇంక ఇక్కడికి వెళ్ళను, ఇంకెక్కడ లేదు, మరి పిల్ల వచ్చినట్టు లేదంటే ఇక్కడ ఆ తల్లి అప్పుడు కానీ వెలుసుకొని అలా ఉందన్నమాట. ఇంటి ఆడపడుచు పూజలు పునస్కారాలు అన్ని మామూలు చేస్తాను. తల్లి పిల్ల పుట్టింది ఆడపిల్ల, ఆ జగన్మాత. ఆ తాతను అన్ని అలాగే పూజలు సేవలు. ఫస్ట్ తొలి పూజ మాది, రెండో పూజ మాది, తక్కిన పూజలు ఎక్కించుకుంటారు.
అంటే మీరు అంటే ఎవరైనా మీరు ఎవరైనా ఇప్పుడు అంటే అమ్మవారి పూజారులే, అమ్మవారు మీకు ఏడవుతుంది
అమ్మవారు పూజారిని, మా అమ్మ ఆడపడుచు అనమాట. ఇంటి ఆడపడుచు
అంటే మీ మీ కుటుంబం అంటే మాంసం మాంసం మాంసం
మా కుటుంబం పోలిపిల్లోళ్ళు, మాంసం పోలిపిల్లోళ్ళమే. మాంసం సూర్యవంశం, మన గోత్రం కాశీ గోత్రం, నియామకం తులసి నియామకం, ఇంత తెలుగు తాతండ్రు కానీ అలాగే తల్లికి సేవలు చేసుకుని వస్తాను నేను. తెలుగు
ఎన్ని సంవత్సరాలు అయిందండి?
నూట నలభై మూడు సంవత్సరాలు అంత అవుతుంది. మీరు బోర్డు ఉంది అక్కడ పెట్టారు.
అంటే అప్పుడు అంటే ఆవిడ మీకు ఆడపడుచు అవుతుంది.
ఆడపడుచు ఆడపి ఇంటి ఆడపిల్ల అనమాట.
అంటే ఆవిడకి మ్యారేజ్ అవ్వలేదు.
మ్యారేజ్ అవ్వలేదు, బాలపారెంట్ బాలపారెంట్ పిల్ల అలాగ వెలిసిపోయింది అనమాట. అంతే, ఆ తల్లి
అంటే బయట నుండి వస్తుంది, ఇక్కడ ఇక్కడ పుట్ట అయిపోయిందా?
పుట్ట అయిపోయింది. ఇక్కడ అక్కడ మా ఇంటి ఆడపడుచు అక్కడ ఉండేది అనమాట. చిన్న ఆడపడుచు ఇటు తిరుక్కొని ఉండేది పోలిపిల్లోనే మా కుటుంబంలో అంతే, మా మా ఇంటి దగ్గర అనమాట.
పోలిపిల్లోనే.
ఉండి అలాగా ఆడపిల్ల అలాగా వాళ్ళ పేరెంట్ అలాగా అయిపోయి చిన్న పిల్లలా తిరిగేది. తిరిగితే నేను తాతగారింటికి వెళ్తాను చూడమ్మ తీసుకెళ్తానని చెప్పేసి మేనమామలేమో తీసుకెళ్తాను ఇటో ఒక ఇలాగా ఇలాగ అడ్డగా అప్పుడు ఈ సీపులు ఈ సీపులు ఇవన్నీ ఉండేవి, పెద్ద పుట్టలాగా గట్టులాగా ఉండేవి. వెళ్ళిపోయిన తర్వాత వెనక్కి ఉండిపోయి ఇక్కడ ఆ తల్లి పుట్ట అయిపోయింది.
పుట్టదు అది ఇక్కడి నుంచి అక్కడ గుడి కట్టారా?
జగన్మాత అయింది. అప్పుడు గుడి అప్పుడంటే అప్పుడు గుడి కట్టను గుడి కట్ట గుడి కట్టమని అనమాట. ఇక్కడ మరి అప్పుడు అప్పుడు పూజలు సేవలు అవి ఇవి వీళ్ళు దెబ్బలాడిపోయారు. జనం వంతు వచ్చి ఈ పసుపు పొంకలు చిన్న చిన్న పైసలు ఉండేవి కదా, చిల్లర పైసలు అన్నారు బ్యాండ్లు కొంటే కుటుంబాలు నాకు నాకు దెబ్బ. అప్పుడు దేవస్థాన పోలు అప్పుడు ఆ టైంలో రాజుల టైంలోని భూములే ఏయో మీకెంత మీకెంత అని చెప్పేసి పరీక్ష చేసి అప్పుడు తల్లి కోవులు కట్టారు. అక్కడ కోవులు కడితే ఇక్కడ నుండి అమ్మవారిని అక్కడ తీసుకెళ్ళడం, పెతాలు పొలాలు మామూలు కాదు అవి కనకన కనక లాడేస్తాయి. వాటికి ఎలాగా తడపడం చేయడం చేస్తే దేవరకు ముందు నేను వస్తానన్నమాట. తడిపితే పుట్టుకొక్కలా పుట్టుకొక్కలా పేలిపోతాయి తల్లి.
అంటే అమ్మవారికి కులం ఏముంటుంది? కులం ఏముందా మీకు? కులం ఉంటుంది కదా అమ్మవారికి.
అమ్మవారి కులం ఎస్సీ వాళ్ళు
కులం ఇప్పుడు ఓకే దానికి అంటే
కులగా అందుకే మహాతల్లి జగన్మాత అది మన ఇంట్లో వెలిసిందనమాట.
ఓకే ఓకే.
ఆ తల్లి ఎవరైతే అవన్నీ మన ఆడపడుచు అనమాట. అందుకే ఆడపిల్ల మనకి వెలిసినట్టు అనమాట.
మీ పేరు?
పేరు ప్రసాద్, ఉనుం పోజారిని
గుడిలో పూజారి.
ఉనుం పోజారిని ఉనుం మంది అమ్మవారు పుట్టిన తర్వాత ఉనువులో అమ్మవారిని ఇవ్వడం.
అవును.
తొలి రోజు మంచి మంచి ఒక వారం ముందు మనం అమ్మవారిని ఇస్తాను వాళ్ళకి తీసి జంగిడితో అమ్మ డప్పులతో వస్తాయి, డప్పులతో వస్తే నేను తీసుకొచ్చి సోలాలని పెట్టి ఆ దండం పెట్టుకుని అది ఇస్తే పూజ ఎక్కించుకుంటారు. ఆడపడుచు అంటే ఒక వాళ్ళకి మనకి ఇస్తాను అన్నమాట. వాళ్ళకి అత్తవరికి ఇచ్చినట్లు లెక్క అనమాట. ఈ వారం రోజులు తిప్పుకుంటారు అమ్మవారిని. తిప్పుకొని మనం నాకు అప్పచెప్పేస్తారు. ఇక్కడికి వచ్చి ప్రమాణకం చేసి అప్పచెప్పేసి మనం ఇక్కడ పెట్టేస్తున్నాం తల్లిని, ఆ జగన్మాతని. తొలి రోజు సోమవారం నాడు దేవరం నాడు అప్పచెప్తాను. మంగళవారం నాడు మా ఇంటి తొలి పూజకి వచ్చేద్ది ఆడపిల్ల. పసుపు పొంకలతో పూజ ఎక్కిస్తాం. పూజ ఎక్కించి మన గుడిలో పెడతాం. అప్పుడు తర్వాత అందరూ పూజలు ఎక్కించుకుంటారు. మన లాస్ట్ రోజులో సోమవారం తొలేలు రోజుని మళ్ళీ మన ఇంటికి వస్తుంది అమ్మవారు లాస్ట్ పైన. మన మన పూజతో వెళ్ళిపోవడమే ఆ తల్లి వెళ్ళిపోయి నూనె పెట్టేస్తాను అనమాట మంగళవారం నాడు. మన ఇంకేముండదు.
ఉయ్యాల కంబాలు ఎందుకంటారు?
ఉయ్యాల కంబలం తల్లి ఊగుతుంది. ఉయ్యాల కంబలు ఆదివారం నాడు ఇస్తాం ఉయ్యాల కంబలు. పండుగ సోమవారం మంగళవారం అయితే ఆదివారం ఉయ్యాల కంబలు ఇస్తాం మా తల్లికి. సోమవారం ఆదివారం ఇస్తే మంగళవారం నాడు సోమవారం నాడు తొలేలు రథాలు రథ తొలేలు అంటే అరసర్లు పూజలు చాలా గట్టుకుంటుంది బాబు, మామూలుగా ఉండదు. అమ్మవారి చరిత్ర అంటే అలాగ ఉంటుంది, సామాన్యం కాదు అమ్మవారు అంటే. అసలు పట్టాలి, పూజలు ఎక్కించాలి, మరగాలు తొక్కాలి, తర్వాత ఇటు అసలు గోలకొండ లోపాలి తల్లికి. ఆ జగన్మాతకి అంతా మన చరిత్ర మొత్తం అంతా అవుతుంది. అసలు పట్టాలంటే ఆ కోవిలి కాడ మామూలుగా చేసి మంచాల మీద నన్ను ఇలా పడుకోబెడతారు. పడుకోబెట్టి ఆ తల్లికి సేవలు చేస్తారు. చుట్టూ తిరిగి పెట్టుకున్న తర్వాత నన్ను చేస్తారు అనమాట. అదే మంగళవారం నాడు పాలదారి.
ముట్టుకో.